స్కూల్‌బస్సు డ్రైవర్ నిర్లక్ష్యానికి ఇద్దరు మృతి చెందిన ఘటన దాచేపల్లిలో చోటు చేసుకుంది. బస్ రేడియేటర్లో నీళ్లు అయిపోవడంతో రోడ్డు పక్కన నర్సరీలోని ఉన్న కుంట నుంచి నీళ్లు తెమ్మని డ్రైవర్ ఐదో తరగతి బాలుడికి చెప్పాడు. దీంతో నీళ్లు తేవటానికి వెళ్లి ఆ బాలుడు ఆ కుంటలో పడి చనిపోయాడు. బాలుడిని కాపాడేందుకు వెళ్లిన క్లీనర్ కూడా ప్రాణాలు కోల్పోయాడని పోలీసులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. బస్సు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడతామని పోలీసులు తెలిపారు.
బస్సు ఆగిపోయింది, రేడియేటర్ ఆగిపోయిందని బస్సు ఒక సైడ్ ఆపిండు. ఆపిన దాని పక్కన కాలువ ఉంది. ఆ కాలువలో ముంచుకోకుండా మళ్ళీ ఒక అర కిలోమీటర్ సుమారు వెనక్కి వచ్చేసి ఆ గుంతకాడికి పోయి నీళ్లు ముంచుకోమరు. పిల్లగాడు దిగాడంట. పిల్లగాడు పడ్డాడని చెప్పేసి ఈయన క్లీనర్ వచ్చేసి దిగాడు. ఆ గుంత కంటే ముందు కూడా కొద్దిగా దూరంలో కాలువ ఉంది, అక్కడే ముంచుకోవచ్చు కదా. అసలు ఆయన డ్రైవర్ ఏం చేస్తున్నాడు?
అయితే పోలీసుల వెర్షన్ వేరేగా ఉంది. నీటి కోసం క్లీనర్ నీటి కుంట వద్దకు వెళ్ళాడు. డబ్బాలో నీళ్లు నింపుకొని బాలుడికి అందిస్తుండగా కుంట గట్టు చుట్టూ పట్టాలు పరిచి ఉండటంతో షూ జారి బాలుడు క్లీనర్పై పడిపోయాడు. ఈ క్రమంలో ఇద్దరూ నీటిలో మునిగి చనిపోయారని పోలీసులు అంటున్నారు. ఇద్దరికీ ఈత రాకపోవడం, లోతు ఎక్కువగా ఉండటంతో దారుణం జరిగిపోయిందన్నారు. నీళ్లలో పడి బాలుడు చనిపోవటంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. బాలుడి కుటుంబంతో పాటు క్లీనర్ కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి.